అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ డిసెంబర్ మాసంలో క్రిస్మస్ అంటే క్రీస్తు జన్మదిన వేడుకలు చాలా సంబరంగా జరుపుకుంటాము. ఇది చాలా గొప్ప పండుగ, ప్రపంచానికి అంతా కూడా గొప్ప పండుగ. ఇది కుల, మత, వర్గ, వర్ణ భేదాలు లేకుండా ప్రతి మనుష్యుడు గురువుని గణపరచడానికి, గురువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి, చెప్పడానికి చాలా గొప్ప అవకాశము ఈ క్రీస్తు జన్మదిన వేడుకల సంబురాలు. ఇది అందరికీ వర్తిస్తుంది. కానీ మన హృదయంలో మత్సరం అనేది ఉండటం వలన బైబిలు, భగవంతుడు, గురువు సరిగ్గా అర్థం కాకపోవటం చేత మనము మత్సరం కలిగి క్రీస్తు జన్మదిన వేడుకలు కేవలం ఒక వర్గానికి చెందింది మాత్రమే అనుకోవడం నూటికి నూరు శాతం తప్పు. ఏ విషయమైనా మనం గ్రంథాధారంగా మాట్లాడుకోవాలి. ఏ సత్యమైనా గ్రంథం ద్వారా మనం తెలుసుకోవాలి. సత్యం అంతా కూడా గ్రంథాన్ని ముందు పెట్టుకొని మాట్లాడాలి కానీ మరొకటి కాదు. కొంతమంది క్రీస్తు జన్మదినాన్ని విన్ విని లేదా సినిమాగా చూసి ఇంతేను క్రీస్తు జన్మ అని అలా నిర్ధారణ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా చదివి, బైబిల్ చదివి నిర్ధారణ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ తెలిసిందే అయినప్పటికీ మనము ఈ క్రీస్తు జన్మం గురించి జ్ఞానయుక్తంగా మాట్లాడుకుందాము. జ్ఞానం మాత్రమే, సత్యం మాత్రమే అర్థం చేయించమని ఈ శరీరానికి అధిపతి అయిన ఆత్మని శరణు వేడుకుంటూ మనం సువార్తలో, మత్తయి సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని పరిశీలన చేద్దాము. ఇక్కడ మత్తయి గారు సువార్తను మొదలుపెట్టే విధానం ఎలా ఉంది అంటే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అని మొదలుపెట్టారు. సువార్త ఈ విధంగా ఈ వచనంతో మొదలవుతుంది.
దగ్గర దగ్గర పదిహేడు వచనాలు ఈ వంశావళి గురించి రాశారు. యేసుక్రీస్తు వంశావళి అని దానికి పేరు పెట్టారు. పదిహేడవ వచనంలో ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరములు. పద్నాలుగు తరముల గురించి మత్తయి గారు బ్లడ్ రిలేషన్ వంశావళి గురించి రాశారు. అంటే వంశావళి అంటే ఏంది? ఎవడు వణుకు పుట్టాడు, ఎవనెవనికి తండ్రి అవుతాడు, తాత అవుతాడు అని ఆ రిలేషన్ పద్నాలుగు తరాలు వరుసగా రాసుకుంటూ వచ్చాడు మత్తయి గారు. ఈయన రచనా విధానం ఈ విధంగా మొదలవుతుంది. అందుకోసమని క్రీస్తుని దావీదు కుమారుడు అని, మరియమ్మ కుమారుడు అని, యోసేపు కుమారుడు అని మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం, పాటలు పాడుతూ ఉన్నాము, చాలా గొప్పగా యేసుక్రీస్తుని ఘనపరుస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు శిష్యుడైన యోహాను గారు ఆయన సువార్తను ఎలా మొదలుపెట్టారు పరిశీలన చేద్దాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను గారు మొదటి వచనంలో ఈ వంశావళి, ద్రాక్షావళి, ఎవడు వణికి పుట్టిన రాయలే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. పద్నాలుగో వచనంలోకి వెళ్తే ఆ వాక్యము శరీరధారి అయి, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆ వాక్యమే శరీరం ధరించి మన ముందుకొచ్చింది. యోహాను గారి జ్ఞాన చూపుకి మత్తయి గారి వంశావళి చూపుకి చాలా వ్యత్యాసం ఉంది. అంటే దేవుడే రాయించాడు. ఇతని జ్ఞానస్థితి ఇతనిది, మత్తయి గారి జ్ఞానస్థితి మత్తయి గారి. అతను ప్రపంచరీత్యా వంశావళితో మొదలుపెట్టారు. ఇతడు జ్ఞానచూపుతో, డైరెక్ట్ జ్ఞానచూపుతో మాట్లాడడం జరిగింది యోహాను గారు. ఇప్పుడు భగవద్గీతలో కృష్ణుడి జన్మ ఎట్లా జరిగింది అని అంటే, ఎందుకు జరుగుతుంది దేవుడి జన్మ, ఎందుకు జరుగుతుంది భూమి మీద అంటే, ఎప్పుడెప్పుడు అధర్మాలు చెలరేగుతాయో, ధర్మాలకి ఆటంకం ఏర్పడుతుందో, గ్లాని ఏర్పడుతుందో, అప్పుడు నన్ను నేనే సృజించుకొని అధర్మాలు లేకుండా చేస్తాను అని మాటిచ్చిన ప్రకారం ఆయన నన్ను నేనే సృజించుకొని అన్నాడు. ఈ వంశావళి, ద్రాక్షావళి ఇవన్నీ ఏమి ఉండవు. ఆయన అనుకున్న శరీరాన్ని సెలెక్ట్ చేసుకుంటాడు, పుట్టేస్తాడు. యేసుక్రీస్తు జన్మ కూడా అట్లనే జరిగిందా అంటే ఎస్, అలాగే జరిగింది అని యోహాను గారు రాస్తున్నారు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఈ వంశావళి అక్కర్లేదు, ద్రాక్షావళి అక్కర్లేదు. క్రీస్తుకి భౌతిక సంబంధమైన రిలేషన్, బ్లడ్ రిలేషన్ ఉండదు. ఆయనకు ఒకటే పని, ఎప్పుడు పుట్టినా ఆయనకు ఒకటే పని. అధర్మాలు చెలరేగినప్పుడు పుడతాడు. అధర్మాలన్నీ లేకుండా చేసి సత్యాన్ని, సువార్తని చాటి చెప్పి వెళ్ళిపోతాడు. ఈరోజు మనం దావీదు కుమారుడని, లేకపోతే ఇంకొకటని ఇంకొకటని ఘనపరుస్తూ ఉన్నామంటే అది ప్రపంచ చూపే కానీ ఆధ్యాత్మిక చూపు కాదు, దేవుని చూపు కాదు. యేసుక్రీస్తు తల్లి మరియా అంటున్నాం, సత్యం కాదు. యోసేపు తండ్రి అంటున్నాం, సత్యం కాదు. అబ్రహాం వంశావళి సత్యం కాదు. మమ సృజామ్యహం, నన్ను నేనే సృజించుకొని పుడతా. వాక్యమే శరీరధారి అయి వచ్చింది. ఇక్కడ no relation, no blood relation. అంటే ప్రపంచ చూపుతో మత్తయి సువార్త మొదలు పెడితే యోహాను గారు దేవుని చూపుతో రాయటం జరిగింది. ఈయన వంశావళి లేదు, ఇంకోటి లేదు అని. ఈరోజు మనం పాటలు కడతాం, దావీదు కుమారుడా అని, ఇంకోటి అని, బెత్లెహేం అని, ఎన్నో ప్లేసులు ఎన్నో విధాల మనం ఆయనకు అంటగడుతూ ఉన్నాము. కానీ యోహాను గారికి ఉన్న చూపు మనకు వస్తే ఆ వాక్యమే శరీరధారి వచ్చాడు, భగవంతుడే, సాక్షాత్ భగవంతుడే, గురువే. గురువుకి బ్లడ్ రిలేషన్ ఉండదు. ఆయన ఆయన సృజించుకొని పుడతాడు. ఏ గర్భంలో పుట్టాలో ఆయనే సెలెక్ట్ చేసుకుంటాడు. ఏ స్థలంలో పుట్టాలో ఆయనే సెలెక్ట్ చేసుకుంటాడు. సెలక్షన్ ఆయనది. కనుక గురువు ఒక వర్గానికో, ఒక మతానికో, ఒక కులానికో చెందినవాడు కాదు, చెందినవాడు కాదు. సమస్త మానవాళికి ఒక్కడే గురువు. ఆ గురువే క్రీస్తు, ఆ గురువే కృష్ణుడు. ఇంకా వెనక్కి వెళ్తే రావణ బ్రహ్మవారు.
గురువు జన్మ, భగవంతుని జన్మ, దేవుడి జన్మ ఎట్లా జరుగుద్ది? ఆయన ఇష్టం చొప్పున జరుగుద్ది. నీ వంశావళి చొప్పున జరగదు, నువ్వు అనుకున్నట్లు జరగదు. ప్రపంచ చూపు ప్రకారం యేసుక్రీస్తుకి ఆధార్ కార్డు ఇవ్వచ్చు, ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు, స్థలం ఇవ్వచ్చు, ఎన్నైనా చెప్పు, అది ప్రపంచ చూపే. కానీ రోజు రోజుకి మనకు జ్ఞాన చూపు రావాలి, దేవుడి చూపు రావాలి, దేవుడి మాట రావాలి, దేవుడి విధానంలోకి మనం వెళ్ళిపోవాలి. కాబట్టి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడి వాక్యమే దేవుడై ఉండెను అని చెప్పి ఆ వాక్యమే శరీరధారి అయి వచ్చాడు అంటే దేవుడే స్వయంగా వచ్చాడు, దేవుడే పుట్టాడు, దేవుడే పుట్టాడని చెప్పాడు. కానీ మళ్ళా వాళ్ళకు పుట్టారు వీళ్ళకు పుట్టారని మాట్లాడుకోవడం అనేది ప్రపంచ చూపు. ఇంకా మనం ఆ చూపు నుంచి దైవికమైన చూపులోకి వెళ్ళాలి. గురువు ఎవడబ్బ సొత్తు కాదు, అందరి సొత్తు. యేసుక్రీస్తు సర్వమానవాళి గురువు, భగవంతుడు. కృష్ణుడు కూడా. సరే, యేసుక్రీస్తు వచ్చి ఏం ఏం చేస్తాడు? మనలాగా ఫ్రిడ్జ్లు కూలర్లు సంపాదించుకొని, ఆస్తులు సంపాదించుకొని, రాజ్యం ఏలి ఆ విధంగా బతుకుతాడా అంటే కాదు కాదు కాదు. అధర్మాలను తీసేస్తాడు, అధర్మాలు లేకుండా చేస్తాడు, అసత్యాన్ని లేకుండా చేస్తాడు, సత్యాన్ని నెలకొల్పుతాడు, సత్యాన్ని స్థాపిస్తాడు, సత్యాన్ని ఆయన మేల్కొల్పుతాడు, ధర్మాన్ని ఆయన స్థిరం చేస్తాడు. కంటికి కన్ను పంటికి పన్ను పాత నిబంధన. క్రీస్తు మాట అట్లా లేదు. కుడి చెంప కొడితే ఎడమ చెంప కూడా చూపి ఫార్మాట్ చేంజ్, పాతది కొత్తది డిఫరెంట్. ఆ పద్ధతి కొట్టేసిండు. మనం కొట్టివేయవచ్చు తినని తలంచకుడి అని చాలామంది చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళని మొత్తం కొట్టేసుకుంటూ వచ్చిండు, తిట్టుకుంటూ వచ్చిండు వాళ్ళని. అరే మీరు ఏం చేస్తారా, మీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా అని వాళ్ళకి గడ్డి పెడుతూనే ఉన్నాడు, తిడుతూనే ఉన్నాడు. పాత నిబంధన జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? కంటికి కన్ను పంటికి పన్ను, కొడితే తిరిగి కొట్టడమే. వాడు ఒకటి కొడితే రెండు కొడతా నేను. కొత్త నిబంధనలో దేవుడు అట్లా చెప్పట్లే. కొట్టిండు కదా ఓర్చుకో, రైట్, వాని సంగతి నేను చూసుకుంటా పో అంటాడు. కొత్త నిబంధనలో ఉన్న విధానం అంత తొందరగా అర్థం కాదు. యేసుక్రీస్తు అంటే సత్యం నెలకొల్పడానికి వచ్చాడు కాబట్టి, సత్యాన్ని మర్మంగా గుప్తంగా రహస్యంగా చెప్పినాడు కాబట్టి, చాలా రహస్యంగా మర్మంగా గుప్తంగా ఉన్న విషయాలు మనం అర్థం చేసుకొని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
వ్యభిచారిని రాళ్లతో కొడతా ఉంటారు పాత నిబంధనలో. క్షమిస్తాను, క్షమించు, క్షమించు, వంద సార్లు తప్పు చేసినా క్షమించు, రాయేయకు. కొత్త నిబంధన, క్రీస్తు మాట. ఆ రోజు అధర్మం చెలరేగి ఇలాంటి చేష్టలు చేస్తూ ఉంటే క్రీస్తు వచ్చి ధర్మాలను నెలకొల్పాడు. ఈరోజు అంత గొప్ప దైవ గ్రంథము రాతపూర్వకంగా మన చేతిలోకి వచ్చింది, మనం చదువుకోగలుగుతున్నాం. ఈరోజు యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. వాస్తవమే, సత్యమే. ఆయన చెప్పిన సత్యం మనలో ఉందా? మనం ఆయన సత్యం మనలో జన్మించిందా? ఆయన సత్యం, ఆయన చెప్పిన మాట మనలో నిలబడి ఉందా? అప్పుడు ఉన్నప్పుడు, అర్థమైనప్పుడు ఆ అర్థమైన ఆనందాన్ని నువ్వు వ్యక్తపరచుకొని ఆ ఆనందాన్ని నలుగురికి చెప్పడానికి క్రిస్మస్ వేడుకలు చేసుకో. సంవత్సరం మొత్తం చర్చిలోనే జీవితాలను గడుపుతాం. ఈ క్రిస్మస్ వేడుకలు కూడా చర్చిలోనే జరుపుతారు. కానీ క్రీస్తు జన్మదిన వేడుకలు బహిరంగంగా వీధులలో, పురములో జరగాలి, పురవీధులలో జరగాలి. అంటే బహిరంగంగా ఆయనను ప్రకటించడం కొరకు ఈ క్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుకోవాలి. క్రీస్తు గొప్పవాడు, నీకు సత్యం అర్థమైతే గొప్పవాడు. లేదు ఇంకా ద్రాక్షావల్లి, వంశావల్లి, ఈయన ఇజ్రాయెల్ దేశానికి సంబంధించినోడు, ఈ చరిత్ర చెప్పుకునేదంతా కూడా ప్రపంచ చూపుతో ఉన్నట్లే లెక్క. జ్ఞాన చూపు ఇంకా మనకు రాలేదు. జ్ఞాన చూపు మనకి రావాలి అంటే జ్ఞాన విధానంగా మనం బతకాలి. కాబట్టి యేసుక్రీస్తుకి ఏ వంశం లేదు, ఏ స్థలము లేదు, ఆయనకి ఏ చరిత్ర లేదు. శరీరము ఉంది, కానీ ఆ శరీరం ఎట్లా ధరించాడు? వాక్యమే శరీరం ధరించి వచ్చి ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు అని యోహాను గారు రాసిన మాటను బలంగా పట్టుకొని అది మనం ప్రచారం చేయాలి, అది మనం నలుగురికి తెలియజేయాలి. ఆయన తన్ను తాను సృజించుకున్నవాడికి వంశావళి ఏంది, ప్లేస్ ఏంటిది, ఆయన అందరి దేవుడు అని గాంభీర్యంగా చెప్పగలగాలి. అది పుర వీధుల్లో మనం ప్రకటించగలగాలి. అందరి దేవుడు అని మనం గాంభీర్యంగా చెప్పగలగాలి. సువార్త తెలుసుకున్నవాడు తన జీవితాన్ని మోక్ష మార్గం వైపు నడిపించుకుంటాడు అని చెప్పగలగాలి. సత్యాన్ని ప్రకటించాలి. ఈయన అందరి గురువు అని చెప్పగలిగే మనకి ధైర్యం రావాలి. ఒక ప్లేస్ని గురించి, ఒక పద్ధతి గురించి మాట్లాడితే ఆయనకి ఒక గీత గీసినట్టు అవుతుంది, ఆయనకు ఒక పరిధి ఏర్పరిచినట్టు అవుతుంది. కనుక ఆయనకు పరిధి లేదు.
కనుక ఆయన సర్వమానవాళికి వెలుగై ఉన్నాడు. ఆయన పేరే క్రీస్తు. ఆ క్రీస్తు జ్ఞాన రూపంలో మనకి బైబిల్ గ్రంథంగా ఉంది. ఈ బైబిలే గురువు అనుకొని, ఈ బైబిలే క్రీస్తు అనుకొని, ఈ బైబిల్లో ఉన్న వాక్యమే దేవుని రక్తం అనుకొని ఈ బైబిల్ని చాలా జాగ్రత్తగా ప్రకటించాలి. కృష్ణుడు సాకారంగా మనము కృష్ణుని యొక్క ప్రతిమను పురవీధుల్లో మనం ప్రచారం చేస్తున్నాం. ఆయనని వీధులలో ఆయనను ప్రచారం చేస్తూ ఉన్నాం, ప్రకటిస్తూ ఉన్నాం. అంటే క్రీస్తుని ప్రకటించడానికి సాకారంగా ఏదైనా ఉంది అంటే సాకార ఫోటో కూడా గురువు ఒప్పుకున్నది కూడా ఉన్నది. అది జ్ఞానార్థంతో కూడుకున్న చిత్రపటము. ఆ చిత్రపటాన్ని ప్రచారం చేసుకోవచ్చు. ఆ చిత్రపటం ద్వారా దేవుణ్ణి మనము నలుగురికి ప్రచారం చేయవచ్చు. అది జ్ఞానార్థంతో కూడుకున్న చిత్రపటం కనుక చేయవచ్చు. అది పల్లకిలాగా చేసుకొని వీధుల వెంబటి ప్రచారం చేయొచ్చు. ఊరు ఎరుగింపు, ఊరేగింపు అంటే ఊరు ఎరుగుట, ఊరు క్రీస్తుని ఎరుగుట కొరకు ఊరు ఎరిగింపు చేస్తారు. అది ఆయన ఉద్దేశం. క్రిస్మస్ అంటే ఏంది? క్రీస్తుని ఎరుగుట అంటే వీధులల్లో అందరికీ తెలిసే విధంగా ప్రచారం చేసేదాన్ని క్రిస్మస్ వేడుక, ఊరు ఎరిగింపు అంటాం. ఈయన అందరి వాడు. ఈయనకి మళ్ళీ మత్తయ్య గారు రాసినట్టు వంశావళి అంటకట్టకూడదు. ప్రపంచ చూపు ఉంటే అది కొంతవరకు, తర్వాత ఆధ్యాత్మిక దేవుడి చూపు వచ్చి యోహాను గారు అంత జ్ఞానం మనం కలిగితే, యోహాను గారు రాసిన ఆ జ్ఞాన చూపు మనకు ఉంటే కనుక ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడిగా అనేటువంటి మాటలు మనలోకి వచ్చి ఇక్కడ కుల మత వర్గ వర్ణ భేదం లేకుండా సర్వ మానవాళికి ఆయన గురువే అని గాంభీర్యంగా మనం చాటొచ్చు, చెప్పొచ్చు. అందుకోసమని వాక్యాధారంగా క్రీస్తు అందరివాడు, ఎవ్వరు ఖండించడానికి లేదు. యోహాను గారు అంత బలంగా నాటిపెట్టాడు. ఈయన ఇజ్రాయెల్ దేశంలో పుట్టాడు, వాళ్ళకే సొంతం, వాటి వైపే ఉండాలి సూపు. ఈయన వాళ్ళకు పుట్టాడు, వాళ్ళ ఈయనకు పుట్టారు, ఈయన గొప్పోడు, ఇజ్రాయేలు కాపరి అని పాటలు పాడేసి, దావీదు కుమారుడు అని పాటలు పాడేసి కాదు, అదంతా ప్రపంచ చూపు. అది ఇంకా పరిపక్వత చెందలే జ్ఞానం. యోహాను గారు చెప్పిన జ్ఞానం ప్రకారం వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారియే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఇది ప్రచారానికి కావాల్సిన ధైర్యమైన వాక్యం గనుక ఈ వాక్యంతో క్రీస్తుని మనం ప్రకటించాలి. అప్పుడు మత్సరాలు ఉండవు.
అప్పుడు ఇంకొకటి ఏలు పెట్టి చూపించడానికి ఉండదు. అక్కడ భగవద్గీతలో ఎట్లా చెప్పాడు? అధర్మాలు చెలరేగినప్పుడు నన్ను నేనే తయారు చేసుకొని పుడతా అన్నప్పుడు ఆయనకు వంశావళి ఉండదు. ఇంకా ఆయన పలాని వర్గానికి చెందినోడు, పలాని స్థలానికి చెందినోడు అనే మాట ఉండదు భగవద్గీత వాక్యం ప్రకారం. అదే బలము బైబిల్లో యోహాను గారు మనకిచ్చాడు. వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే కృపా సత్య సంపూర్ణుడై శరీరధారి మన మధ్య నివసించెను. అంత గొప్ప మాట మనం మాట్లాడగలగాలి. మనం చరిత్ర కంటే సత్యానికి ఎక్కువ విలువ ఇవ్వాలి. చరిత్రను పట్టుకుంటే మత్సరాలు వస్తాయి, విభేదాలు వస్తాయి, సత్యం అర్థం కాదు. సత్యాన్ని పట్టుకుంటే అది ఎప్పుడు ఏ కాలమందు చెక్కు చెదరదు. కనుక సత్యం ప్రకారమే యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తే భగవంతుడు, యేసుక్రీస్తే గురువు. ఆయన వాక్యమై ఉన్నాడు, వాక్యం దేవుడై ఉన్నాడు, ఆయనే క్రీస్తు. ఆ వాక్యమే ఈరోజు బైబిల్ రూపంలో, గ్రంథ రూపంలో, అక్షర రూపంలో మన మధ్య నివసిస్తూ ఉన్నది, మన మధ్య ఉన్నది. ఈ వెలుగుని మనం గుర్తించగలగాలి. ఈ వెలుగు మనం గుర్తించగలిగిన రోజున క్రీస్తుని గుర్తించినట్లే అవుతుంది. ఈ క్రీస్తు యొక్క చిత్రపటాన్ని పురవీధులలో ప్రకటించటం అనేది మనం అందరం ఒక ఒక తేదీ పెట్టుకున్నాం, ఈరోజు క్రీస్తు జన్మదినం వేడుక జరుపుకుంటే మంచిది అని. అది బైబిల్లో ఉందా చూపించండి, అవన్నీ పనికిమాలిన మాటలు. అందరికీ అనుకూలమైన రోజుగా ఒక రోజు కేటాయించుకున్నాం. ఏదో ఒక రోజు కేటాయించుకోవాలి కాబట్టి ఆ రోజుని కేటాయించుకొని ఆ రోజు దేవుని ప్రచారం చాలా గొప్పగా జరగాలి. చర్చి ఎవడి చర్చిలో వాడు జరుపుకోవడం కాదు, పురవీధుల్లో జరగటం అనేది గొప్ప విషయము. అది ఎట్లా జరిగితేనే క్రీస్తు జన్మదిన వేడుకలు ఒక అర్థం ఉంటుంది, క్రీస్తుని ప్రకటించినట్లు అవుతుంది, క్రీస్తు గొప్పతనాన్ని తెలియజేసినట్టు అవుతుంది. ఎవరి హృదయంలో మచ్చరని నింపకుండా, పేర్లు స్థలాలు చెప్పకుండా, వాక్యమే దేవుడై ఉండెను అనే మాట చెప్తూ ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అధర్మాలు చెలరేగితే వాటిని అణచటానికి, వాటిని లేకుండా చేయడానికి పుట్టిన గొప్ప శక్తి గురువు క్రీస్తు అని చాటేటువంటి రోజు మనం ఒక రోజు పెట్టుకున్నాం, అదే డిసెంబర్ ఇరవై ఐదు. ఆ రోజు క్రీస్తు జన్మదిన వేడుకని, ఆ ఘనతను మనం లోకానికి చాటాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతి ఒక్కరి పని గనక కుల మత వర్గ వర్ణాలు లేకుండా అందరూ కూడా క్రీస్తుని ప్రకటించాలి, క్రీస్తు గొప్పతనాన్ని తెలుసుకొని మోక్ష మార్గం పొందాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.